garlic శ్రీ రేణుకాయలమ్మ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ త్రీపురుష వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్దిల్లండి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ యొక్క మాసంలో ట్రిపుల్ త్రిగ్రాహి యోగం ఏర్పడబోతుంది మీరు అసలు ట్రిపుల్ అదృష్టం పట్టిందల్లా బంగారమే గ్రహాల మార్పు కారణంగా కొన్ని రాసులు ఆ జీవితంలో గణనీయమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి ప్రతి నెల కొన్ని గ్రహాల సంచారం చోటు చేసుకుంటూ ఉంటాయి గ్రహాల సంచారం కారణంగా వివిధ గ్రహాల రాసుల్లో గ్రహాల సంయోగం కారణంగా అనేక సుభయోగాలు ఏర్పడతాయి అయితే ఈ నెలలో మూడు సార్లు త్రిగ్రహ ఏర్పడబోతూ ఉంది దీన్ని ట్రిపుల్ త్రిగ్రహ అని అంటారు ఈ రాశుల వారికి అదృష్టం రాబోతుంది బృహస్పతి ఋషభ రాశులను ఒకటో తేదీని ప్రవేశించాడు పదవ తేదీన బుధుడు మేషరాశిలో ప్రవేశించాడు ఆ తర్వాత మే పద్నాలుగు తేదీన సూర్యుడు ఋషభరాశిలో ప్రవేశించాడు పంతొమ్మిది రాత్రి శుకుడు ఋషభ రాశిలో ప్రవేశిస్తాడు ఇక ఈ నెలలో గ్రహాల సంచారం వివిధ సందర్భాల్లో త్రిగ్రహ యోగం మూడు సార్లు చోటు చేసుకుంటుంది ఇది కొన్ని రాసుల వారి జీవితంలో అపారమైన సంపదను కలిగజేస్తుంది ఇలా మూడు సార్లు ఒకే నెలలో మూడు త్రిగ్రహ యోగాలు ఏర్పడ ఏర్పడడం జరిగింది ఇది కొన్ని రాశుల వారి జీవితంలో అరుదైన సంపదను శ్రేయస్సును కలిగించబోతుంది మూడు సార్లు త్రిగ్రహ యోగము ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు ఇవ్వబోతూ ఉంది వృషభ రాశిలో సూర్యుడు శుక్రుడు గురు గ్రహాల కలియకు వల్ల త్రిగ్రహ యోగము ఆ తర్వాత బుధుడు లగ్న గృహంలో ఏర్పడిన సూర్యుడు శుక్రుడు బుధుడు త్రిగ్రహ యోగము ఇది ద్వితీయ త్రిగ్రహ యోగము ఈ తర్వాత కుజుడు బుధుడు రాహువు మూడోసారి త్రిగ్రహ యోగం ఏర్పడ్డాయి ఇలా మూడు సార్లు యొక్క యోగాలు మెరుదైనటువంటి ప్రయోజనాలు కలగ చేయబోతున్నాయి ఈ యొక్క యోగం ఈ రాశుల వారి జీవితంలో కొత్త విలువలను కలలో కూడా ఊహించినటువంటి యోగాలను ఇవ్వబోతుంది కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క త్రిగ్రహ యోగం ఈ రాశి వారి జీవితంలో అద్భుతంగా ఉండబోతుంది వృషభ రాశి వారు వృషభ రాశి జాతకులకు ఈ యొక్క గజకేసరి యోగము శశ రాజయోగం వలన ప్రయోజనం కలుగుతాయి ఈ యొక్క సమయంలో వీరికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా సఫలమవుతారు ఈ సమయంలో ఈ యొక్క రాశి జాతకుల ఆర్థిక స్థితి బలపడుతుంది భాగస్వాముల మధ్య సరైన సమన్వయంతో వ్యాపార లాభాలు పాటు పడుతుంది ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది ఈ సమయంలో వీరికి ఆశించిన ఫలితాలు కలుగుతాయి వివాహితులకు కూడా సానుకూల ఫలితాలు ఉన్నాయి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి కాబోతుంది ఉంది గిరితి తిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి రాశి వారికి బంధుమిత్రులతో ఉన్నటువంటి కలహాలన్నీ తొలగిపోతాయి అనుకున్న ఫలితాలు అనుకూలంగా సాధిస్తారు ఆరోగ్య విషయంలో వైద్య సంతృప్లు సంప్రదింపులు చేయాలి వృత్తి ఉద్యోగాలు చేసుకున్నటువంటి వ్యక్తులకు ఊహించినటువంటి మార్పులు ఉన్నాయి గ్రహగతుల రీత్యా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది ఎంతో అద్భుతంగా వీరి యొక్క జీవితం ఆనందమయంగా ఉండబోతుంది దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి చేపట్టినటువంటి పనుల్లో కొంచెం నిదానంగా జరిగినప్పటికీ ఆ పనుల్లో విజయం మీదే సాధిస్తారు నిరుద్యోగులకు లభించిన అవకాశాలు మిమ్మల్ని ఉద్యోగరీత్యా కూడా శుభవార్లు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కూడా ఫలిస్తాయి చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు ఆహ్వానాలు అందుకుంటాయి నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు ముఖ్యంగా ఈ రాశి జాతకులకు ఇదొక శుభ ప్రయోగంగా చెప్పుకోవచ్చు శివరాశి వారికి ఏ పని తలపెట్టినా పనులు విద్య మీదే అవబోతుంది నూతన వస్త్రాలను గృహాలను కూడా కొనుగోలు చేయడానికి కూడా ప్లాన్ చేసుకుంటారు మీరు చేసేటటువంటి ఉద్యోగుల్లో ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంది ఏ పని చేసినా పనుల మీదే పై చేయ అవుతుంది ముఖ్యంగా శివాలయంలో ఈ రాశి వీలున్నప్పుడు రుద్రాభిషేకం చేయించుకుంటే శివ పంచాక్షి మంత్రం పారాయణం చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం విష్ణు సహస్ర నామాలను కూడా చదువుకోవాలి పశుపక్షాదులు తాగడానికి కూడా వీటిని ఏర్పాటు చేసుకుంటే ఇంకెన్నో మెల్త ఫలితాలు జరగడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వంశాన్ని మీరు ముందుగా నడిపించకపోతూ ఉన్నారు కుంభరాశి వారు ఈ యొక్క కుంభరాశి వారికి ఎన్నో శుభయోగాల కారణంగా ఆర్థిక పరంగా లాభాలు చేకూరుస్తాయి ఆస్తులు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఏ పని చేసినా పనుల మీదే చేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతుంది ఏ విధంగా అయినటువంటివి మీకు బాధలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి కొనుగోలు చేసే నూతన వాహనాలను కూడా కొనుగోలు చేస్తారు వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకి సమయం ఎంతో లాభదాయకంగా ఉంటుంది శుభయోగాల ప్రభావంతో ఈ సమయంలో ఏ పని చేసి చేసినా అధిక లాభాలను పొందుతారు కొత్త ప్రణాళికలు కూడా రూపొందించి వాటిని అమలు చేయడానికి ఇది మంచి సమయము ఏ ప్రణాళిక చేసినా సరే మీకు అందులో విద్యను తప్పకుండా దక్కుతుంది వ్యాపార వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా సాగబోతున్నాయి ఆర్థికంగా నిలదొక్కోగలుగుతారు శత్రులు కూడా మిత్రులుగా మారుతారు నమ్మిన వాళ్ళు మోసం చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి మీ కాలు ముక్కేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి సమయానికి నిద్రపోవటం రెస్ట్ తీసుకోవటం వల్ల ఉన్నటువంటి చిన్న చిన్న ప్రజలు ఏమైనా ఉంటే తగ్గిపోతాయి ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏవైతే మధ్యలో నిలిగిపోయి నిలిచిపోయాయో అవన్నీ కూడా పూర్తి చేస్తారు ఆరోగ్యంగా చికాకులు ఆరోగ్యపరంగా చికాకులు ఉన్నప్పటికీ కూడా సమయానికి వైద్యుని సంప్రదించండి విలువైన గృహోపకరణ కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో కూడా విందు వినోదాల కార్యక్రమాలు పాల్గొంటారు సంతానం విద్యా విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది నవగ్రహ ప్రదక్షిణ చేసి గురుచత్ర పారాయణ చేయటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు పొందుతారు ఏనాటి శవిని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం కాకలకు బెల్లంతో తేచేసిన గోధుమ రెట్లు వేయాలి గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి యొక్క చిత్రపటానికి ఎరటి పూలతో పూజ చేయడం పశుపక్షాదలకు తగ్గడానికి నీళ్ళు ఏర్పాటు చేయడం వల్ల ఇంకెన్నో శుభ ఫలితాలు మీకు కలగడానికి అవకాశం అనేది ఉంది మకర రాశివారు మకర రాశి జాతకులకు ఈ యొక్క మాసంలో జరిగే ఈ యొక్క శుభయోగాల కారణంగా ఆకస్మికమైనటువంటి ఎన్నో ధనలాభాలు కలుగుతాయి ఈ సమయంలో పిల్లలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు సంతానం కోసం ఎవరైతే ఎదురుచూస్తున్నటువంటి దంపతుల యొక్క కోరికలన్నీ నెరవేర్తాయి జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది ఈ సమయంలో ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది వ్యాపారంలో కొత్త ఆలోచనలు ప్రణాళికలన్నీ విజయవంతమవుతాయి ఆర్థికంగా బలోపేతం అవుతారు మకర రాశి జాతకులకు ఈ యొక్క శుభయోగము విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది మకర రాశి వారు ఏ పని తలపెట్టిన పనిలో కొన్ని రోజులుగా చిన్న చిన్న అడ్డంకులు తలు వస్తూ ఉన్నాయి అలాంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ జీవితానికి సరిపడా సంపాదించుకున్నటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఏ పని తలపెట్టినా పూర్తిగా పూర్తి చేస్తారు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఉద్యోగంలో కూడా ఊహించినటువంటి స్థానశాల మార్పులు కూడా ఉన్నాయి జీవిత భాగస్వామితో కూడా సరైన అవగాహన ఏర్పడుతుంది సంతానం విద్య విషయాలపై కూడా ఎక్కువ దృష్టి పెడతారు వృత్తి వ్యాపారాల్లో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాయి ఆ ధన ఆదాయాలు పెరుగుతాయి అధికమవుతుంది రుణ ఒత్తిడి ఒక వ్యవహారంలో బంధుమిత్రుల నుంచి వ్యతిరేకత ఏర్పడుతుంది కానీ నిరుత్సాహపడవద్దు చివరికి అంత శబ్దమనుకుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు ఎవరైతే నిరుద్యోగులు ప్రయత్నాలు చేస్తున్నారో ప్రయత్నాలు ఫలిస్తాయి పరిస్తాయి శనిశ్వర స్వామికి తైలాభిషేకం చేయండి హనుమాన్ చాలస పారాయణ చేయడం వల్ల ఇంకెన్నో శుభ ఫలితాలు పొందుతారు ఏలినాడు శని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు బెల్లంతో తయారు చేసిన గోధుమ రొట్టెలు చేయండి ప్రతిరోజు కూడా రావి చెట్టుకు ఓం నమో భగవతే వాస్తే అని స్మరిస్తూ పదకొండు ప్రదీక్షలు చేసి పశుపక్షాతులకు తాగడానికి ఏర్పాటు చేయడం వల్ల ఈ మకర రాశి వారికి ఇంకెం మంచి ఫలితాలు కలగడానికి అవ అవకాశం అనేది ఉంటుంది తర్వాత రుచిక రాశి వారు రుచిక రాశి వారికి ఎంతో అనుకూలమైనటువంటి స్థితి ఈ స్థితిని చూసి అందరూ కూడా ఇరిచేపడేటటువంటి రోజులు రాబోతూ ఉన్నారు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది వాతావరణాలన్నీ కూడా కొంతవరకు తీర్చేయగలుగుతారు చేపట్టినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రులతో దైవ సేవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు నూతన వస్తు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు కుటుంబ వాతావరణం కూడా ఎంతో ప్రశ్నాంతంగా ప్రశాంతంగా ఉంది దూర ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలన్నీ కూడా ఉన్నాయి కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో శుభవార్తలు ఎన్నో అందుకుంటారు ఇతరులకు సహాయ సహకారాలు అందించి మీ విలువ మరింత పెంచుకోబోతు ఉన్నారు ఉద్యోగస్తులకు కూడా పని ఒత్తిడి నుంచి ఉపసంహం పొందుతుంది కొందరు ప్రవర్తన మానసికంగా బాధిస్తుంది అయినా నిరుత్సాహపడిన అవసరం లేదు రాబోయేటటువంటి రోజులన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం వల్ల శుభ ఫలితాల పొందడానికి అవకాశం ఉంటుంది గోచార వీత్యా అర్ధాష్టస్థల ప్రభావంతో ఉన్నవారు గోమాతకు గ్రాసం పెట్టండి పశుపక్షాతులు తాగడానికి నీటిని ఏర్పాటు చేయండి ఏ పని చేసినా పనుల మీదే అవుతుంది విచ్చకు రాశి వారి యొక్క దైవంశ సమస్యలుగా నిలబోతు ఉన్నారు గత కొద్ది కాలంగా మిమ్మల్ని ఎవరైతే హింసించారో వాళ్ళే మీ కాళ్ళు ముక్కే రోజులు రాబోతూ ఉన్నాయి కాబట్టి నాలుగు రాశుల వారికి ఈ యొక్క రెండు రాజయోగాల జీవితాన్ని మస్తుతు వీడియో నచ్చి లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి